Hi friends, welcome to Naveen Tips and Tricks. This is Naveen Guduri. ఈరోజు మనం విద్యా దృక్పథాలకు సంబంధించి ఇందులో ఉన్న చైల్డ్ రైట్ కన్వెన్షన్ సంబంధించి ఆర్టికల్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలో ప్రతి ఒక్కటి మీకు సింపుల్గా అర్థం విధంగా చెప్తానండి వీడియోలో. బాలల హక్కులకు సంబంధించి ఆర్టికల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. వీటికి సంబంధించి ఈ వీడియోలో మీకు ప్రతి ఆర్టికల్ అనేది సింపుల్ ట్రిక్స్ ద్వారా గుర్తుండే విధంగా చెప్తాను. కాబట్టి వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఒక బిగ్ అనౌన్స్మెంట్. ఆగస్ట్ ఫిఫ్టీన్ సందర్భంగా Naveen Tips and Tricks యాప్లో ఉన్న ప్రతి కోర్స్పై భారీ ఆఫర్స్ అనేది పెట్టడం జరిగింది. ఇందులో మీకు టోటల్గా రెండు వందల పైగా టాపిక్లతో ప్రతి సబ్జెక్ట్ సంబంధించి కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్స్తో ప్రతి వీడియో ప్రతి ఒక్కరికి ఈజీగా ర్యాపిడ్ రివిజన్ ద్వారా అర్థమయ్యే విధంగా ప్రిపేర్ చేయడం జరిగింది. ఇది మీకు రాబోయే ఏ ఎగ్జామ్కైనా, appsc నిర్వహించే ఎగ్జామ్స్ కానీ, tgpsc నిర్వహించే ఎగ్జామ్స్ కానీ, ఇంకా ఏ ఇతర ఎగ్జామ్స్కైనా ఈ షార్ట్ ట్రిక్ కోర్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు యూస్ఫుల్గా ఉంటుంది. యాప్ లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను. షార్ట్ ట్రిక్ కోర్స్ లింక్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను. అందులో ఫ్రీ కంటెంట్ ఉందండి. ఫ్రీ కంటెంట్ చూసి ఎవరైనా నచ్చిన వారు ఉంటే షార్ట్ ట్రిక్ కోర్స్ తీసుకోండి. ఈ ఆఫర్స్ అనేది సద్వినియోగం చేసుకోండి. ఓకేనండి, ఇక మనం టాపిక్లోకి వస్తే ఈ సిఆర్సీకి సంబంధించి ఇది ఫస్ట్ పార్ట్ వీడియో అండి. ఈ చైల్డ్ రైట్ కన్వెన్షన్ ఆర్టికల్స్ అనేది ఇప్పుడు చూద్దాం. ఈ బాలల హక్కులకు సంబంధించి ఆర్టికల్ వన్ ఆర్టికల్ వన్ అనేది డెఫినేషన్ సంబంధించింది. బాలలు అనగా పద్దెనిమిది సంవత్సరాల లోపు వారని ఆర్టికల్ వన్ తెలుపుతుంది. ఆర్టికల్ వన్ టూ అనేది స్టార్టింగ్లో డెఫినేషన్ సంబంధించినవి ఉంటాయి కాబట్టి వీటికి సంబంధించి ట్రిక్ లేదు. త్రీ నుంచి మీకు ప్రతి ఒక్కటి ట్రిక్ చెప్తాను. ఓకేనా, చూడండి. ఆర్టికల్ టూ ఫస్ట్ అంటే డెఫినేషన్, పద్దెనిమిది సంవత్సరాల లోపు వారు బాలలు అని తెలుపుతుంది. ఆర్టికల్ టూ ఎటువంటి విచక్షణ లేకుండా పిల్లలందరూ హక్కులను అనుభవించడం, హక్కులను అనుభవించడం. ఓకే, ఆర్టికల్ త్రీ ఇక్కడ చూడండి, ప్రభుత్వము, ప్రైవేట్ సంస్థలు, న్యాయస్థానాలు. మూడు, వన్ ప్రభుత్వము, టూ ప్రైవేట్ సంస్థలు, మూడు న్యాయస్థానాలు. మూడు అంటే ఇక్కడ మూడు వస్తాయి, ఆ మూడు గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వం ఒకటి, ప్రైవేట్ సంస్థలు ఒకటి, న్యాయస్థానాలు. ఈ మూడు తల్లిదండ్రులు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా బాలల ప్రయోజనాలకు ప్రాధాన్యం ఇవ్వాలి. ఓకేనా, తల్లిదండ్రులు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా బాలల ప్రయోజనాలకు ప్రాధాన్యం ఇవ్వాలని తెలుపుతుంది. ఓకేనా, ఏమేంటివి? ప్రభుత్వము, ప్రైవేట్ సంస్థలు, న్యాయస్థానాలు. నెక్స్ట్ ఫోర్, ఆర్టికల్ ఫోర్, భాగస్వామ్య దేశాలు హక్కులను అమలు చేసేందుకు తగిన శాసన పాలనాపరమైన చర్యలు చేపట్టాలి అని ఆర్టికల్ ఫోర్ తెలుపుతుంది. అమలు చేసేందుకు for implementation, for implementation. Four అంటే ఫోర్ అంటే for implementation, for action. Four for four for for దేనికోసం? ఇంప్లిమెంటేషన్, అమలు చేసేందుకు. ఫోర్ అంటే మళ్ళీ ఇంకోటి ఏంటి? ఫర్ యాక్షన్, చర్యలు, యాక్షన్ చర్యలు. ఫోర్ అనగానే రెండు, ఫర్ ఇంప్లిమెంటేషన్, ఫర్ యాక్షన్ అని చదువుకోవాలి. ఓకేనా, సింపుల్గా గుర్తుంటుంది. Next article five, article five చూడండి, ఆర్టికల్ ఫైవ్ బాలల హక్కులను గౌరవించాలి అని తెలిపే ఆర్టికల్ ఆర్టికల్ ఫైవ్ సిఆర్సిలో. ఇక్కడ మీకు ఒక ఇమేజ్ కనిపిస్తుంది. రెస్పెక్ట్, రెస్పెక్ట్, రెస్పెక్ట్గా షేక్ హ్యాండ్ ఇస్తాం ఎవరికైనా ఎవరికైనా షేక్ హ్యాండ్ అనేది చేతికున్న ఐదు వేళ్లతో షేక్ హ్యాండ్ ఇస్తాం. కాబట్టి చేతికున్న ఐదు వేళ్ళు, ఐదు ఐదు ఆర్టికల్ ఫైవ్ ఫైవ్ అంటే చేతికున్న ఐదు వేలతో షేక్ హ్యాండ్ ఇచ్చి గౌరవిస్తాం, షేక్ హ్యాండ్ ఇచ్చి గౌరవిస్తాం, రెస్పెక్ట్, రెస్పెక్ట్. ఓకేనా? ఈ ఇమేజ్ గుర్తొచ్చిన ఈ ఐదు అనగానే రెస్పెక్ట్ అని గుర్తొస్తుంది, గౌరవించడం. ఓకేనా? ఐదు వేలతో షేక్ హ్యాండ్ ఇచ్చి గౌరవిస్తామని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఆర్టికల్ సిక్స్, ఇది చాలా సింపుల్గా గుర్తుంటుంది, జీవించే హక్కు గురించి తెలుపుతుంది. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఆర్టికల్ ఆరు, ఆరు జీవించే హక్కు, జీవించే హక్కు. ఇవి రెండు కలిపితే ఆరు జీవి, ఇవి రెండు కలిపితే ఆర్జీవి అవుతుంది. ఆర్జీవి అంటే తెలియని వారు అంటే ఎవరు ఉండరు. ఓకేనా? ఇలా ట్రిక్ ద్వారా గుర్తుపెట్టుకోవచ్చు. ఆర్జీవి, ఆరు జీవి అంటే ఆరు అనగానే జీవి అంటే జీవించే హక్కు గురించి తెలుపుతుంది. ఇలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఆర్టికల్ సెవెన్, పుట్టుకను నమోదు చేసుకునేందుకు, పుట్టుకను నమోదు చేయించుకునేందుకు, జాతీయత గుర్తింపును పొందేందుకు తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకునే హక్కు. ఆర్టికల్ సెవెన్, పుట్టుకను నమోదు చేయించుకునేందుకు, జాతీయత గుర్తింపును పొందేందుకు తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకునే హక్కు. ఇక్కడ చూడండి మీ కలర్ తోటి కీవర్డ్స్, పుట్టుకను తల్లిదండ్రులు ఎవరో తెలుసుకునే హక్కు. దీని ప్రకారం చూస్తే పుట్టడంతోనే మన ట్రిక్ చూడండి, పుట్టడంతోనే ఎవరైనా కానీ ఏడుస్తారు, ఏడుస్తారు, ఏడు అనగానే ఏడుస్తారు. ఎప్పుడు? పుట్ట పుట్టడంతోనే, పుట్టడంతోనే. కాబట్టి పుట్టుకకు సంబంధించి ఇక్కడికి వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ కీవర్డ్ చూడండి, ఏడుస్తూ తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకుంటారు. తన తల్లిదండ్రులే ఫస్ట్ పుట్టడంతోనే చూస్తారు కాబట్టి తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకుంటారు. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా ఈ ఎనిమిది కూడా దీంట్లోనే లింక్ చేస్తాను చూడండి. కుటుంబ సంబంధాలు కూడా అప్పుడే ఏర్పడతాయి, రిలేషన్స్. ఓకేనా? ఒక మనిషి పుట్టడంతో స్టార్టింగ్ ఏడుస్తాడు, ఏడు అనగానే పుట్టుకకు సంబంధించి తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకుంటారు. కుటుంబ సంబంధాలు కూడా అప్పుడే ఏర్పడతాయి, తనకు సంబంధించి రిలేషన్స్ అప్పుడే ఏర్పడతాయి. కాబట్టి ఇది ఎయిట్ ఎయిట్ ఆర్టికల్లో వస్తుంది, కుటుంబ సంబంధాలు కూడా అప్పుడే ఏర్పడతాయి. నెక్స్ట్ ఈ కంటిన్యూషన్లో ఉంటుంది కాబట్టి నెక్స్ట్ ఆర్టికల్ ఎయిట్ చూడండి, తన గుర్తింపు, కుటుంబ సంబంధాలను కాపాడుకునే హక్కు, ఆర్టికల్ ఎనిమిది. ఇక్కడ ఏడు అనేది పుట్టుక, పుట్టడంతోనే ఏడుస్తాడు, తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకుంటాడు. నెక్స్ట్ ఎనిమిది అనేది కంటిన్యూషన్లో కుటుంబ సంబంధాలు ఏర్పడతాయి, కుటుంబ సంబంధాలని ఇక్కడ కీవర్డ్, కుటుంబ సంబంధాలను కాపాడుకునే హక్కు ఆర్టికల్ ఎనిమిది తెలుపుతుంది. నెక్స్ట్ ఆర్టికల్ తొమ్మిది ఏం తెలుపుతుంది? తల్లిదండ్రుల నుంచి విడిపోకుండా రక్షించుకునే హక్కు. ఇది చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ ట్రిక్ చూడండి, తొమ్మిది, తొమ్మిది నెలలు, తొమ్మిది నెలలు అంటే నవమాసాలు, నవమాసాలు మోసి కన్న తల్లి ఎప్పుడైనా తన బిడ్డను కంటికి రెప్పలా విడిపోకుండా రక్షించుకుంటుంది, అంతే కదా. ఇక్కడ చూడండి, నవమాసాలు అంటే తొమ్మిది, ఆర్టికల్ తొమ్మిది సంబంధించి ఇక్కడ చెప్తున్నాం.
నవమాసాలు మోసి కన్న తల్లి తన బిడ్డను ఎప్పుడు తన నుండి విడిపోకుండా కంటికి రెప్పలా రక్షించుకుంటుంది. ఇక్కడ చూడండి, విడిపోకుండా రక్షించుకుంటుంది. తల్లిదండ్రుల నుండి విడిపోకుండా రక్షించుకునే హక్కు ఆర్టికల్ తొమ్మిది తెలుపుతుంది. ఓకేనా? ఇలా లింక్ చేసుకుంటే సింపుల్గా గుర్తు. నెక్స్ట్ ఆర్టికల్ టెన్, కుటుంబ పునరేకీకరణకు జాతీయ సరిహద్దులను దాటే హక్కు. కుటుంబ పునరేకీకరణకు జాతీయ సరిహద్దులను దాటేందుకు హక్కు ఆర్టికల్ టెన్ తెలుపుతుంది. టెన్ అంటే హిందీలో దస్ అంటారు కాబట్టి దస్ అనగా దాటే హక్కు, దస్ దాటే హక్కు కలిపి చదువుకోవాలి. దస్ అనగా దాటే హక్కు, దాతోటే స్టార్ట్ అవుతుంది, ఇక్కడ కూడా దా దాతోటే స్టార్ట్ అవుతుంది. ఓకేనా? దస్ దాటే హక్కు, ఇలా సింపుల్గా లింక్ చేసుకుంటే గుర్తుంటుంది. నెక్స్ట్ ఆర్టికల్ లెవెన్ లెవెన్ పిల్లలను విదేశాలకు అక్రమంగా రవాణా చేయడాన్ని నిషేధించడం. ఆర్టికల్ లెవెన్ ఇక్కడ చూడండి పిక్చర్లో ఈజీగా అర్థమవుతుంది. లెవెన్ రవాణా, రోడ్డు మీదనే రవాణా చేస్తారు కదా, ఇక్కడ రోడ్ అనేది ఎలా ఉంటుంది, లెవెన్ రాయండి, లెవెన్ రాయగానే రోడ్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ చూడండి లెవెన్ వన్ లెవెన్ లెవెన్ రాస్తే రోడ్ అవుతుంది. కాబట్టి ఈ రోడ్డు మీద ఈ రోడ్డు మీద అక్రమంగా అక్రమంగా రవాణా అనేది నిషేధం. అర్థమైంది కదా? లెవెన్ అనగానే లెవెన్ అనగానే రోడ్ అవుతుంది. లెవెన్ అనగానే ఇక్కడ రోడ్ సింబల్. ఓకేనా? లెవెన్ రోడ్ అవుతుంది. ఈ రోడ్డు పైన రవాణా చేస్తాం కాబట్టి ఈ రోడ్డు పైన రవాణా అనేది నిషేధం. అక్రమంగా రవాణా చేయడం నిషేధం. విదేశాలకు అక్రమ రవాణా చేయడం పిల్లలను నిషేధం. కాకపోతే ఇక్కడ మీకు ఈ పిక్చర్ ద్వారా సింపుల్గా గుర్తుంటుందని ఇక్కడ రోడ్ సింబల్ తోటి మీకు చెప్పడం జరిగింది. ఇలా లింక్ చేసుకుంటే సింపుల్గా గుర్తుంటుంది. నెక్స్ట్, న్యాయపరమైన పరిపాలనా పరమైన వ్యాజ్యాలలో తన అభిప్రాయాలను చెప్పుకునే హక్కు ఆర్టికల్ ట్వెల్వ్ తెలుపుతుంది. ఆర్టికల్ ట్వెల్వ్ న్యాయపరమైన పరిపాలనాపరమైన వాజ్యాలతో తన అభిప్రాయాలను చెప్పుకునే హక్కు. ఇక్కడ ట్రిక్ వచ్చేసి చూడండి, ఇంగ్లీష్ ఆల్ఫాబెట్లో ట్వెల్వ్ అంటే ఎల్, ట్వెల్వ్ అంటే ఎల్. ఓకేనా? ఇక్కడ ఎల్ అంటే లా, లా అని గుర్తుపెట్టుకోవాలి. లా న్యాయం అనేది లాకు సంబంధించింది. ఓకేనా? న్యాయం అనేది లాకు సంబంధించింది, లాకు సంబంధించింది పదం కాబట్టి ఇక్కడ న్యాయం అనేది కీవర్డ్, న్యాయపరమైన. ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. ట్వెల్వ్ అనగానే ఎల్, ఎల్ అంటే లా, లాకు సంబంధించిన పదం న్యాయం కాబట్టి న్యాయపరమైన పరిపాలనాపరమైన వాద్యాల్లో తన అభిప్రాయాన్ని చెప్పుకునే హక్కు ట్వెల్వ్ అనేది తెలుపుతుంది. నెక్స్ట్ ఆర్టికల్ థర్టీన్ వాక్ స్వాతంత్రం, వాక్ స్వాతంత్రం గురించి చెప్తుంది. ఎల్ తర్వాత ఎం కాబట్టి థర్టీన్ అంటే ఎం, ఎం కాబట్టి ఇక్కడ ఎం ఫర్ మౌత్, మౌత్ మాట్లాడడం, మౌత్ మాట్లాడడం, ఎం అంటే మాట్లాడడం, వాక్ అంటే వాక్ స్వాతంత్రం అంటే మాట్లాడడం. ఓకేనా? మాట్లాడే స్వేచ్ఛ థర్టీన్ తెలుపుతుంది. ఇక్కడ ఎం అంటే మౌత్ మాట్లాడడం. ఇలా లింక్ చేసుకుంటే సింపుల్గా గుర్తుంటుంది. ఇది ఫస్ట్ పార్ట్ వీడియో అండి. నెక్స్ట్ పార్ట్ వీడియోలో మీకు మిగతా రిమైనింగ్ ఆర్టికల్స్ అనేసి చెప్తాను. వీడియో నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఎవరైనా షార్ట్ ట్రిక్ కోర్స్ తీసుకున్నారంటే షార్ట్ ట్రిక్ కోర్స్ తీసుకోండి. ఆగస్టు ఫిఫ్టీన్ సందర్భంగా అన్ని కోర్సులపై Naveen Tips and Tricks యాప్లో ఉన్న అన్ని కోర్సులపై భారీ ఆఫర్స్ అనేది ప్రకటించడం జరిగింది. ఈ ఆఫర్స్ అనేది సద్వినియోగం చేసుకోండి. ఈ షార్ట్ ట్రిక్ కోర్సులో మీకు ఫ్రీ కంటెంట్ వీడియోస్ ఉన్నాయండి. ఫ్రీ కంటెంట్ వీడియోస్ చూసి ఆఫర్స్ అనేది సద్వినియోగం చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. Thank you friends, thank you very much.